శ్రీమాత్రే నమః. మహిళలు ఇంట్లో తల దువ్వుతున్నారా? ఈ సమస్యలు తప్పవు. మనలో చాలామంది వాస్తుశాస్త్రాన్ని ఎక్కువగా నమ్ముతుంటారు. ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ ఉంచాలి అనేది వాస్తుశాస్త్రాన్ని అనుసరించి చేస్తుంటారు. ఇల్లు నిర్మించే సమయంలో కూడా వాస్తుకి అనుగుణంగా నిర్మిస్తారు. చాలామంది వాస్తు ప్రకారం ఏ రోజు ఎటువంటి రంగు దుస్తులను వేసుకుంటే మంచి కలుగుతుంది అనేది తెలుసుకుని అనుసరిస్తూ ఉంటారు. వీరు వాస్తు నియమాలకు విరుద్ధంగా ఎటువంటి పని చేయరు. అలా చేయడం వల్ల తమ జీవితంపై చెడు ప్రభావం కలుగుతుందని వీరు నమ్ముతారు. కానీ కొన్ని విషయాలను చిన్నవే కదా అని తేలికగా వదిలేస్తారు. అలాంటివే మన మీద దుష్ప్రభావాలు చూపుతాయి. వాటిలో కొన్ని ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఆడవారు ఇంట్లో ఎప్పుడూ జుట్టు విరబోసుకొని తిరగకూడదు. ఇంట్లో ఎప్పుడూ కూడా తల దువ్వకూడదు. ఇలా నట్టింట్లో కూర్చొని తల దువ్వుకోవడం వల్ల దరిద్రం పట్టుకుంటుంది. అంతేకాకుండా ఇలా చేయడం వల్ల ఇంట్లో తల వెంట్రుకలు రాలుతాయి. నట్టింట్లో వెంట్రుకలు రాలడం అనేది శనిదేవుడికి ఆహ్వానంగా పరిగణిస్తారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది అని పండితులు చెబుతూ ఉంటారు. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు జుట్టు విరబోసుకొని మహిళలు ఎదురు వచ్చినా కూడా ఆ పనులలో ఆటంకాలు ఏర్పడతాయి. అంతేకాకుండా వాస్తు నియమాల ప్రకారం మంగళవారం రోజున మహిళలు జుట్టు కత్తిరించుకోకూడదు. మంగళవారం రోజు జుట్టు కత్తిరించడం అశుభమని చెబుతుంటారు. అలాగే సాయంత్రం సంధ్యా సమయం తర్వాత కూడా మహిళలు తలదువ్వుకోవడం వల్ల కూడా ఆ ఇంట్లో అనేక సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఎప్పుడూ కూడా ఇంట్లో కూర్చొని గోళ్ళు కత్తిరించకూడదు. ఇది చాలా అశుభం. ఇవి వినడానికి చాలా చిన్న విషయాలు, కానీ వీటి వలన మనము చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. మహిళలు జుట్టు విరబోసుకొని పూజలు చేయకూడదు. మహిళలు జుట్టు విరబోసుకోకుండా కట్టుకొని ఇంట్లో పనులు చేసుకోవడం వలన వాస్తు దోషాలను దరిచేరకుండా చూసుకోవచ్చు.